కొత్త జిల్లాలపై ఏపీ ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. కొత్తగా రెండు జిల్లాలను ఏర్పాటు చేయడంతో పాటు పదిహేడు జిల్లాల్లో ఇరవై ఐదు మార్పులు చేస్తూ ఏపీ కొత్త మ్యాప్కు తుది రూపిచ్చింది.
ఏపీలో కొత్తగా రెండు జిల్లాలను ఏర్పాటు చేస్తూ కూటమి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. పోలవరం, మార్కాపురం జిల్లాలను ఏర్పాటు చేసింది. తొమ్మిది జిల్లాల్లో మాత్రం ఎలాంటి మార్పులు చేయలేదని, పదిహేడు జిల్లాల్లో కొన్ని మార్పులు చేసినట్లు ప్రభుత్వం వెల్లడించింది. ప్రజల కోరిక మేరకు డివిజన్లు, మండలాలు మార్చామని తెలిపింది. గత ప్రభుత్వం సరిగా ఆలోచించకుండా జిల్లాల విభజన చేసిందని విమర్శించారు. పోలవరం పరిసర ప్రాంతాలను అభివృద్ధి చేస్తామని స్పష్టం చేసింది. గతంలో పారదర్శకంగా జిల్లా విభజన చేస్తుంటే ఈ సమస్యలు వచ్చేవి కావని మంత్రులు తెలిపారు.
దాదాపుగా పదిహేడు జిల్లాల్లో మార్పుల కోసం మనం ఇచ్చాము. తొమ్మిది జిల్లాల్లో మార్పులు లేవు, పదిహేడు జిల్లాల్లో కూడా మార్పులు వచ్చాయి. గెజెట్ ఇచ్చిన తర్వాత పబ్లిక్ నుంచి వచ్చిన రెస్పాన్స్ బట్టి మనకి ఎక్కడెక్కడైతే మండలాలు మారాలో, ఎక్కడెక్కడైతే డివిజన్స్ కావాలో అవన్నీ కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది.
మార్కాపురం, గిద్దలూరు, కనిగిరి, ఎర్రగొండపాలెం కలిపి జిల్లా చేశామని, తిరుపతిలో కలవాలని రైల్వే కోడూరు ప్రజలు ఎప్పటినుంచో కోరుతున్నారని మంత్రులు వివరించారు. బనగానపల్లె, అడ్డరోడ్డును డివిజన్లుగా ఏర్పాటు చేస్తున్నామన్నారు. చేర్పులు, మార్పులన్నీ జనవరి ఒకటి నుంచి అమల్లోకి వస్తాయన్నారు. అన్నమయ్య జిల్లా పేరు అలాగే ఉంటుందన్నారు. జిల్లా కేంద్రం మాత్రం మదనపల్లెగా ఉంటుందని వెల్లడించారు. ఇక రాజంపేట నియోజకవర్గాన్ని కడప జిల్లాకి మార్చేందుకు కేబినెట్ ఆమోదం తెలిపింది.